Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఎగ్ మసాలా కర్రీ అండి. ఇది Chapathi లో కానీ Rice లో కానీ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా చేసుకునే కర్రీ అండ్ చాలా సింపుల్గా అయిపోయే కర్రీ కూడా అండి. దీనికి కావాల్సిన ఏంటి, దీన్ని ఎలా చేసుకుందాము ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. దీనికి కావాల్సినవి వచ్చేసి first eggs and onion and tomato అండి. ఎగ్స్ అయితే ఫస్ట్ నేను ఉడకబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఎగ్స్ ఉడికిపోయాయి. నెక్స్ట్ అలాగే ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టమోటాను కూడా అండి. ఈ కర్రీలో టమోటా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమోటాలు వచ్చేసి ఒక 5 అయితే వేసుకున్నాను నేను. వాటిని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకొని చూడండి, ఎగ్స్ బాగా ఉడికిపోయాయి. అలాగే వాటి మీద ఉన్న పీల్ అయితే వాటి మీద ఉన్న తొక్కు మొత్తం నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను, రిమూవ్ చేసి. అలాగే వాటికి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం మనం కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ అన్నిటిలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసుకోవాలి. ఆనియన్ కూడా నేను మీడియం సైజ్ 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, కొంచెం పెద్దవేను. ఎందుకంటే మనం దీంట్లోకి ఓన్లీ ఆనియన్ టమోటా మాత్రమే వేస్తాం కదండి. కొంచెం గ్రేవీ కావాలంటే మనం ఆనియన్ అండ్ టమోటా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది కొంచెం చిక్కగా తిక్కుగా అనేది బాగా వస్తుంది కర్రీ కూడాను. చూసారు కదండి, ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వడం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అందులోనే 1 teaspoon ginger garlic paste వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమోటా అనేది త్వరగా ఉడుకుతుంది. నెక్స్ట్ మనం మళ్ళీ కర్రీలో కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటాము. కొంచెం టమోటాలో వేసుకుంటే ఫస్ట్ కొంచెం త్వరగా క్విక్గా ఉడుకుతుంది అనేసి టమోటాలు అయితే నేను యాడ్ చేస్తున్నాను.
చూసారు కదండి, టమోటాలో వేసడం వల్ల టమోటా అనేది దానిలోని వాటర్ అనేది త్వరగా బయటకు రిలీజ్ అవుతాయి సాల్ట్ వేయడం వల్ల. అప్పుడు టమోటా కూడా త్వరగా మగ్గుతుంది. చూసారు కదండి, టమోటా అనేది ఎంత బాగా మగ్గిపోయిందో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఆల్మోస్ట్ టమోటా అయితే బాగా మగ్గిపోయిందండి. నెక్స్ట్ అందులో కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను నేను. పసుపు అనేది ప్రతి ఒక్క కర్రీలో వేసుకుంటే మంచిది కదండి. ప్రతి ఒక్క కర్రీలో కూడాను పసుపు అనేది కంపల్సరీ యూజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ మనకు స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఎగ్ కర్రీలోకి కొంచెం కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ అయితే టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటారు కదా. నెక్స్ట్ అందులోనే కొంచెం ధనియా పౌడర్ అండ్ గరం మసాలా పౌడర్ వేసుకొని మిక్స్ చేస్తున్నాను. ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఆల్మోస్ట్ మిక్స్ అయిపోయాయి మసాలాలన్నీ కూడా టమాటా అండ్ ఆనియన్లో. నెక్స్ట్ మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే అందులో వేసుకోవాలి. నేనైతే ఒక 6 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నానండి. అలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ కూడా ఎగ్ లోపల వరకు పోతాయి. ఎగ్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదండి, ఎగ్ని బాగా మిక్స్ చేయడం వల్ల దానికి ఉండే మసాలాలన్నీ కూడా ఎగ్కి బాగా పడతాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోవచ్చిందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ క్విక్గా కూడా అయిపోతుందండి కర్రీ అనేది. అట్లాగే దాంట్లోకి మనం కొంచెం మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకుంటే సరిపోతుందండి. నేను ఒక చిన్న కప్ అయితే వాటర్ పోసుకున్నాను గ్రేవీ కావాలనేసి. మీకు గ్రేవీ వద్దు అనుకుంటే కొంచెం లైట్గా పోసుకుంటే సరిపోతుంది వాటరు. చూసారు కదండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. అలా గ్రేవీ వేసుకుంటే మాత్రమే రైస్లోకి అయితే బాగా సరిపోతుంది గ్రేవీ అనేది. లేదు మనం చపాతీలోకైనా లేదా 2 మెంబర్స్ అలా ఉన్న వాళ్ళు ఇలా చేసుకున్నా కూడా సూపర్ టేస్టీ కర్రీ రెడీ అవుతుంది.